జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. రండి, కదలి రండి. కడపలో 3 రోజుల పాటు అంగరంగ వైభవంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో జరిగే మహానాడుకు ఇదే మా స్వాగతం, సుస్వాగతం. కడపలో ఈ నెల 27, 28, 29న మహానాడు కని విని ఎరుగని రీతిలో అద్భుతంగా జరగనుంది. అదేవిధంగా 29న జరిగే భారీ బహిరంగ సభకు నెల్లూరు జిల్లా నుంచి పెద్ద ఎత్తున టీడీపీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయగలరని కోరుకుంటూ ఇట్లు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు మరియు టీటీడీ పాలక మండలి సభ్యులు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న యోగాంధ్ర 2025 కార్యక్రమం ద్వారా నెల్లూరు నగరపాలక సంస్థ సిబ్బంది పూర్తి స్థాయిలో శిక్షణ పొంది యోగా విద్యా శిక్షకులుగా ఇతరులకు తర్ఫీదు ఇవ్వాలని కమిషనర్ వై.ఓ నందన్ ఆకాంక్షించారు. యోగాంధ్ర 2025 కార్యక్రమానికి సంబంధించినటువంటి శిక్షణను కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో బుధవారం నిర్వహించారు. శిక్షణలో నెల్లూరు నగర పాలక సంస్థ కమిషనర్ వై.ఓ నందన్ ముఖ్య అతిథిగా పాల్గొని యోగ విద్యను అభ్యసించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగరపాలక సంస్థ deputy director Madhuri, yoga masters doctor Basha, Selina, Ravindra, Venkata Subbaiah, Padmavathi, Kavyasri, Revathi, Lasya, Koteswararao, Nellore నగరపాలక సిబ్బంది, వార్డు సచివాలయ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, విరివిరిగా ఈ ప్రోగ్రామ్ని జిల్లా వ్యాప్తంగా విస్తృతంగా అధికారులు ఎవరైతే మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మన కమిషనర్ గారు అయితే టౌన్లో ఉండేటటువంటి మున్సిపల్ పార్క్స్ అన్నింటిలో కూడా సార్ మీ యాక్టివ్ పార్టిసిపేషన్ చాలా ఉంది సార్. Thank you. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మీరు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను sir.
Yeah, good morning all of you. ఇక్కడ ఉన్నటువంటి యోగా మాస్టర్స్, తర్వాత పార్టిసిపేట్ చేసినటువంటి కార్పొరేషన్ ఎంప్లాయీస్, సచివాలయ ఎంప్లాయీస్ అందరూ కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మనం జూన్ 21 నాడున స్టేట్ లెవెల్లో కాకుండా నేషనల్ లెవెల్లో ఒక పెద్ద మెగా ఈవెంట్స్ అయిపోతా ఉన్నాం. అందులో భాగంగా మనకి చాలా మంది కూడా ఈ ట్రైనింగ్ సర్వీసెస్ అనేటువంటివి, అంటే ఎంతమందిని వీలైతే అంతమందిని ట్రైనర్స్గా డెవలప్ చేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ ఇచ్చేటువంటి ట్రైనింగ్ని బాగా నేర్చుకొని మీ ద్వారా ఇంకా ఎంతమంది వీలైతే అంతమందికి ట్రైనింగ్ కూడా మీరు ఇవ్వాలి. సో ఎక్కువ మందిని యోగా అభ్యాసంలోకి తీసుకురావడం వల్ల వాళ్ళందరూ హెల్త్ బాగుంటుంది. ఆ హెల్త్ మీ అందరికీ తెలుసు, ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి అందరి హెల్త్ బాగుండడంతో కూడా వాళ్ళందరూ కూడా వెల్దీగా కూడా ఉంటారని చెప్పి మీరు ఒక మంచి ఆలోచనతో మీరు ఇక్కడ ఇచ్చేటువంటి ట్రైనింగ్ని బాగా ఉపయోగించుకొని మీరు ఫర్దర్గా ఈ ట్రైనింగ్ని వేరే వారికి కూడా ఇంపార్ట్ చేయాలి. సో ఈ ఏర్పాటు ఇక్కడ నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో ఇనిషియేటివ్ తీసుకొని చేసినటువంటి మన డిడి మాధురి గారికి, అదేవిధంగా యోగా మాస్టర్ భాషా గారికి, వెంకట సుబ్బయ్య గారికి, వారి మిత్ర బృందానికి, రవీంద్ర గారికి ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మన కార్పొరేషన్ నుంచి నియర్లీ 100 మెంబర్స్ మనం మొదటి ఫేజ్లో ట్రైనర్స్గా తయారు చేస్తున్నాం. ఈ 100 మెంబర్స్ ద్వారా ఇంకొక 1000 మందిని ట్రైనర్స్గా చేయాలని మా ఉద్దేశం. అంటే మీరు ఒక్కొక్కరు ఒక 10 మందికి ట్రైనింగ్ ఇవ్వాలి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఆఫీసరు, ఎంప్లాయీ మీరు నెక్స్ట్ లెవెల్ ఒక 10 మందికి ఇచ్చినట్లయితే ఓవరాల్ ఒక 1000 మంది ట్రైనర్స్ మనకి కార్పొరేషన్లో తయారు కావాలి. అది మన యొక్క లక్ష్యం. అయితే మనకి కలెక్టర్ గారు ఇచ్చినటువంటి లేదా గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రతి సచివాలయం నుంచి కనీసం 7 మంది ట్రైనర్స్ రిజిస్టర్ కావాలని, అట్లా చేసుకున్నట్టు మనకు ఉన్నటువంటి 160 సచివాలయాల ద్వారా 1155 మంది మనకి ట్రైనర్స్ కావాలి. సో మన టార్గెట్ 1155, కనీసం 1000 మంది ట్రైనర్స్ మనం తయారు చేయాలి. ఇందులో మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క 10 మంది ట్రైనర్స్గా తయారు చేయాలి. కాబట్టి ఈ అవకాశాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకొని మీరు బాగా నేర్చుకొని మీలో వారందరూ కూడా ట్రైనర్స్గా తయారు చేస్తారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.
Count 2, hands fingers interlock చేయండి. Count 3, hands upward raise, hands turn, raise your heels. అలాగే ఒక 10 కౌంట్ వరకు ఉండడానికి ట్రై చేయాలి. చెవులకి వెనక్కి చేతులు తీసుకెళ్ళాలండి. 1 2 3 4 5 6. స్లోగా నెమ్మదిగా హ్యాండ్స్ టర్న్ చేయండి, ఫార్వర్డ్ తీసుకురండి, హీల్ డౌన్ చేయండి, రిలాక్స్ పొజిషన్లో ఉండండి. Next one is Trikonasana.
ప్రాణాయామం అండి. మన యొక్క ముందు మనకు జీవితానికి అసలు అవసరం ఏంటి? ప్రాణశక్తి. సో మనకు ఆయుష్ కూడా ప్రాణశక్తి తీసుకునే శ్వాస ప్రశ్వాసాల మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ ప్రాణాయామాల్లో మనకు ముఖ్యంగా కపాలభాతి అంటే మనకి యాజ్ పర్ ప్రోటోకాల్ కపాలభాతి. కపాలం అంటే ఏంటి? పుర్రె, స్కల్. భాతి అంటే వెలుగు. ఏదైతే మనం అజ్ఞానం అనే చీకటి నుంచి జ్ఞానం అనే వెలుగు వైపు మనం ప్రయాణం ఎలా చేస్తామో, అలాగే అనారోగ్యం అనే సమస్యల నుంచి.